తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని డొక్కా సీతమ్మ ఓరియంటల్ పురపాలక ఉన్నత పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకంలో భాగంగా తిథి భోజన పేరిట విద్యార్థులకు పోషక భోజనం అందజేశారు. శిక్షా సప్తాహ అనే కార్యక్రమం ద్వారా నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అన్ని జిల్లాలలో ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది వరకు విభిన్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రధానోపాధ్యాయులు నేతుల భీమారావు తనయుడు వినయ్ తేజ పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు వెజిటేబుల్ పలావ్, ఆలూ కుర్మా, పెరుగు చట్నీ, స్వీట్ కేసరి నూట అరవై మంది విద్యార్థిని విద్యార్థులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు నేతల భీమారావు, విద్యా కమిటీ ప్రెసిడెంట్ వెంపటాప చందు, కౌన్సిలర్లు అరగోళ్ళు వెంకటేశ్వరరావు, ఇన్ఛార్జి హెచ్ఎం టి శిరీష తదితరులు పాల్గొన్నారు.
డొక్కా సీతమ్మ ఓరియంటల్ మున్సిపల్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులుగా ఇక్కడ జరిగేటువంటి మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా ప్రభుత్వం వారు పేరు మార్చినందుకు పాఠశాల తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు మరియు విద్యాశాఖ మంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శిక్షా సప్తాహ ఏడో రోజు కార్యక్రమంలో శుభదిన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది మొదలుకొని గ్రామంలో లేదా పట్టణంలో ఉన్నటువంటి దాతలు విద్యార్థులకు పోషకాహార విలువలతో కూడినటువంటి భోజనాన్ని ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం వారు ఆహ్వానిస్తున్నారు.